Hi friends, welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన EPFO CBT సమావేశం, పెన్షన్స్ పై తీసుకుంటున్న నిర్ణయాలు ఇవే. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఉద్యోగులకు, అందులోనూ ప్రైవేటు ఉద్యోగులకు గుడ్ న్యూస్ వినిపించేందుకు సిద్ధంగా ఉంది. ఉద్యోగుల ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలోని సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ సమావేశం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జరగనుంది. ఈ సమావేశంలో పీఎఫ్ వడ్డీ రేట్లపై నిర్ణయం తీసుకోనున్నారు. ప్రస్తుతం వస్తున్నటువంటి సమాచారం ప్రకారం Central Board of Provident Fund body E P F O ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జరిగే సమావేశంలో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతం వడ్డీ రేటును సిఫారసు చేయవచ్చనే వార్తలు వస్తున్నాయి. ఈ సమావేశంలో పాత వడ్డీ రేటును కొనసాగిస్తారా లేక పెంచుతారా అనే అంశం కూడా జరగబోతుంది. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో మాదిరిగానే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి వడ్డీ రేటును ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతం వద్ద కొనసాగించే అవకాశం ఉందనే అంచనాలు కూడా వెలువడుతున్నాయి. ప్రస్తుతం వడ్డీ రేటు గత మూడు ఆర్థిక సంవత్సరాలలో అత్యధికమని నిపుణులు పేర్కొంటున్నారు. ఈ బోర్డుకు కేంద్ర కార్మిక మంత్రి అధిపతి అని, ఇందులో ట్రేడ్ యూనియన్ ప్రతినిధులు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ ప్రతినిధులు, ఉద్యోగి సంఘం సభ్యులు, యజమాని ప్రతినిధులు ఉంటారు. వడ్డీ రేటు తొమ్మిది పాయింట్ ఐదు శాతం నుండి ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతానికి తగ్గింది. ముఖ్యంగా రెండు వేల పన్నెండు సంవత్సరానికి ప్రకటించిన ఎనిమిది పాయింట్ ఒకటి శాతం వడ్డీ రేటు ఇటీవల చరిత్రలో ఈపీఎఫ్ఓ అందించే అత్యల్ప రాబడి. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఆర్థిక సంవత్సరానికి ముందు ఈపీఎఫ్ఓ ఎనిమిది శాతం వడ్డీని ఇచ్చేది. రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి ఈపీఎఫ్ఓ వడ్డీ రేటును ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతానికి పెంచింది. ఇది మూడు సంవత్సరాలలో అత్యధికం. రెండు వేల ఇరవై మూడులో ఇది ఎనిమిది పాయింట్ పదిహేను శాతంగా ఉంది. ఇది రెండు వేల ఇరవై రెండులో ఎనిమిది పాయింట్ ఒకటి శాతంగా ఉంది. రెండు వేల పది రెండు వేల పదకొండు ఆర్థిక సంవత్సరానికి ఈపీఎఫ్ఓ అత్యధిక వడ్డీ రేటు తొమ్మిది పాయింట్ ఐదు శాతంగా ఆమోదించింది. అయితే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నుండి వడ్డీ రేటును ఎనిమిది పాయింట్ ఐదు శాతం కంటే తక్కువగా ఉంచింది. ఈపీఎఫ్ఓ తన పెట్టుబడుల పనితీరు ఆధారంగా వడ్డీ రేటును ప్రకటిస్తుంది. ఈపీఎఫ్ఓ ప్రొవిడెంట్ ఫండ్ డబ్బును బండ్లు, ఈక్విటీ సాధనాల్లో పెట్టుబడి పెడుతుంది. పీఎఫ్ వడ్డీ రేటుని ఎలా నిర్ణయిస్తారో ఇక్కడ మనం తెలుసుకుందాం. వడ్డీ రేట్లపై తుది నిర్ణయం తీసుకునే సంస్థ అయిన ఆర్థిక మంత్రిత్వ శాఖకు సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్లు వడ్డీ రేటును సిఫార్సు చేస్తారు. ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆమోదం పొందిన తర్వాత వడ్డీ రేటును ఒక నిర్దిష్ట ఆర్థిక సంవత్సరానికి చందాదారుల ఈపీఎఫ్ డిపాజిట్లపై వర్తిస్తుంది. వడ్డీ ఆదాయాన్ని నెలవారీ ప్రతిపాదికన లెక్కించి ఆర్థిక సంవత్సరం చివరిలో సభ్యుల ఈపీఎఫ్ ఖాతాలో జమ చేస్తారు.